ఈరోజు మనం ఈ వీడియోలో ఆరు నీతి కథల గురించి తెలుసుకుందాం. మొదటి కథ నక్క బురదలో బుద్ధి. ఒక అరణ్యంలో చాలా రోజులుగా వర్షాలు పడుతున్నాయి. అందువల్ల చాలా చోట్ల బురద గుంతలు ఏర్పడ్డాయి. ఆ అడవిలో ఒక నక్క ఉండేది. అదే నక్కకి చాలా సార్లు మనుషుల దగ్గరికి వెళ్ళి తినే వాటిని దొంగలించాలనే అలవాటు ఉండేది. ఒకరోజు ఓ రైతు తన పొలం నుంచి కొన్ని కూరగాయలు తీసుకొని వస్తుంటాడు. నక్క దొంగతనం చెయ్యాలని ఆలోచించింది. కానీ దానికి ఏం చేయాలో అర్థం కాక బురదలో దాక్కుంది. రైతు అది చూడకుండా బురదలో ఉన్న నక్కని తొక్కేశాడు. అప్పుడు ఆ నక్క బురదలో పూర్తిగా ఇరుక్కుపోయింది. తాను చుట్టూ చూస్తుంటే ఎవ్వరూ లేరు. కొంతసేపటికి అక్కడికి వచ్చిన ఓ పిల్లవాడు నక్కను చూసి అరవడంతో గ్రామ వాళ్ళు వచ్చి నక్కను కాపాడారు. Moral of the story: మోసం చేసే వాళ్లను పరిస్థితులు ఒకరోజు తప్పకుండా బుద్ధి చెప్తాయి. రెండవ కథ కోడి మంట. ధైర్యం ఉన్నవాడికే విజయం. ఒక గ్రామంలో కోడుల పోటీ జరుగుతుంది. చాలా కోడులు అందంగా బలంగా కనిపిస్తున్నాయి. కానీ ఒక చిన్న కోడి మాత్రం చాలా బలహీనంగా కనిపిస్తుంది. ఆ కోడిని చూసి మిగతా కోడులు నవ్వుతున్నాయి. అదే సమయానికి ఒకసారిగా మంటలు రావడం మొదలవుతుంది. కొన్ని కోడులు భయంతో పారిపోతాయి. కొన్ని ఆ మంటల దగ్గరే మిగిలిపోతాయి. మంటల్లో ఉన్న కోడులకు ఏం చేయాలో అర్థం కాదు. కానీ ఆ చిన్న కోడి నెమ్మదిగా ముందుకు వెళ్ళి ఆ మంటల మధ్య ఎగిరి బయటకు వచ్చేస్తుంది. దానిని చూసి మిగతా కోడులు కూడా అలాగే ఎగిరి వచ్చేస్తాయి. ఆ కోడులు ఆశ్చర్యపోతాయి, చిన్నదే అయినా ఎంత ధైర్యంగా ఉంది అని. తరువాత అందరూ ఆ కోడిలాగే ఎగురుకుంటూ బయటికి వచ్చేస్తాయి. తరువాత అందరూ ఆ కోడిని మెచ్చుకుంటాయి. Moral of the story: బలం కంటే ధైర్యమే గొప్పది. మన మనసు బలంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. మూడవ కథ తేనెటీగలు. ఒక అడవిలో పులి బాగా గర్వంగా ఉండేది. అది అనుకుంటుంది, ఈ అడవిలో నా మాటే చెల్లుబాటు. ఒక రోజు ఆ పులి తేనెటీగల గూటిని పగలగొట్టేసింది. ఇవి ఏమి చేయలేవు నా మీద అని అహంకారం చూపింది. కానీ ఆ తేనెటీగలు తట్టుకోలేదు. వాటిలోని ఒక తేనెటీగ ముందుకు వచ్చి ఆ పులిని కరిచి వెళ్ళింది. వెంటనే ఇంకొకటి, ఇలా ఒక్కొక్కటిగా వస్తూ అన్ని ఆ పులి పైన దాడి చేశాయి.
అలా ఒక్కొక్కటి కరుస్తూ వెళ్లడంతో ఆ పులికి తలలు తిరిగిపోయాయి. చివరికి అది అక్కడి నుండి పారిపోయింది. అప్పుడు ఆ తేనెటీగలు ఇలా మాట్లాడుకున్నాయి, అందరం కలిస్తే ఎంత పెద్ద శత్రువునైనా సులభంగా ఓడించగలం. Moral of the story, కలిసికట్టుగా ఉంటే ఎంత పెద్ద వాళ్ళనైనా ఓడించవచ్చు. నాలుగవ కథ, అద్దంలో భయపడ్డ కోతి. ఒక చిన్న కోతి నీటి పక్కన ఉన్న అద్దంలో తన ప్రతిబింబం చూసింది. అది తాను కాదని ఇంకో కోతి తనను చూస్తుందని భయపడింది. వెంటనే బండిపైకి ఎక్కి అరవడం మొదలుపెట్టింది. తరువాత ఇంకో కోతి వచ్చి అది ఆ అద్దాన్ని తాకి నవ్వింది. ఇది మనమే, మన ముఖమే అని చెప్పింది. చిన్న కోతి ఆశ్చర్యపోయింది. ఉఫ్, ఇది మనమేనా, నాకు చాలా భయమేసింది. ఆ రోజు నుంచి ఆ కోతి అనుకుంది, ప్రతి విషయాన్ని మనం ఓవర్ థింకింగ్ చేసి మనమే ఊహించుకొని భయపడకూడదు అని అనుకుంది. Moral of the story, మనకు ఒక విషయం గురించి క్లారిటీగా తెలియనప్పుడు దాని గురించి ఓవర్ థింకింగ్ చేసి భయపడకూడదు. ఒక విషయం మనల్ని భయపెడుతుంది అంటే పెద్దవాళ్ళ సలహా తీసుకుని అసలు దీని వలన భయపడాల్సిన అవసరం ఉందా లేదా అనేది తెలుసుకోవాలి. ఐదవ కథ, నీటి విలువ నేర్పిన చిట్టి. ఒక గ్రామంలో ఒక చిన్న పాప ఉంది, చిట్టి. ఆ పాప ప్రతిరోజు స్కూలుకు వెళ్ళేటప్పుడు ట్యాప్ దగ్గర నీరు కారుతుందని గమనించింది. ఎంతో నీళ్లు వృధా అవుతున్నాయి. చిట్టికి చాలా బాధ కలిగింది. ఒక రోజు తన నాన్న దగ్గర చెప్పింది, నాన్న, మా స్కూల్ దగ్గర ఉన్న నీళ్ల ట్యాప్ పాడైపోయింది. నీళ్లు మొత్తం వృధాగా పోతున్నాయి. వాటిని ఎవ్వరూ అడ్డుకోవడం లేదు అని చెప్పడంతో తండ్రి అసలేం పట్టించుకోలేదు. కానీ చిట్టి మెదడులో మాత్రం అదే తిరుగుతుంది. స్కూల్ టీచర్కి చెప్పింది. టీచర్ గ్రామ పెద్దలకు తెలియజేశారు. వారు ట్యాప్ బాగు చేయించి కొత్త నీటి ట్యాంక్ ఏర్పాటు చేశారు. చిట్టిని గ్రామ పెద్దలంతా ప్రశంసించారు. Moral of the story, వయసుతో సంబంధం లేదు, మనిషికి మంచి చేయాలన్న ఆలోచన ఉంటే ఎటువంటి దానినైనా మార్చేయవచ్చు. ఆరవ కథ, తాంబేలు గెలుపు. ఒక అడవిలోన పక్షులు జంతువులు కలిసి ఆటలు పాటలు చేసుకుంటూ రోజులు గడిపేవి. కానీ కొన్ని పక్షులకు ఓ అలవాటు, ఎవరైనా తక్కువగా కనిపిస్తే వారిని చూసి నవ్వేయడం. ఒక రోజు అడవిలో ఒక ఫన్నీ రేస్ పెట్టారు. అందరిలో ఎవరు తెలివివంతులో, ఎవరు విజయం సాధిస్తారో చూద్దాం అని పోటీ పెట్టారు. అందులో అందరూ పెద్ద పెద్ద జంతువులు తయారయ్యారు. సింహం, ఏనుగు, జింకలు ఇలాంటివి. పక్షులు కూడా రెడీ అయిపోయాయి. కానీ చివర్లో రెండు తాంబేళ్లు వచ్చాయి. తాంబేళ్లను చూసి పక్షులు నవ్వేశాయి. ఇవాళ వీళ్ళే గెలుస్తారంట, హహా, వీళ్ళ చిన్న కాళ్లతో వీళ్ళు రేసెలా గెలుస్తారు, సగం దూరమైనా నడవగలరా అని నవ్వుతాయి. వాళ్ళ మాటలు పట్టించుకోకుండా ఆ తాంబేళ్లు పోటీలో పాల్గొంటాయి. పోటీ మొదలైంది. సింహం మొదటగా పరిగెత్తింది. కానీ మధ్యలో అలసిపోయింది. జింకలు వేగంగా పరిగెత్తినా తప్పిపోయాయి. పక్షులు ఎగిరిపోయి గల్లంతయ్యాయి. కానీ తాంబేళ్లు మాత్రం తెలివిగా చిన్న చిన్న మార్గాలు ఎంచుకొని ఎటూ ఆగకుండా ముందుకెళ్ళాయి. తెలివితోటి మంచి ప్లానింగ్ చేసి ముందుకు వెళ్ళాయి. చివరకు గెలిచింది ఎవరు? అవును, తాంబేళ్లే. అందరూ ఆశ్చర్యపోయారు. పక్షులు ఒకసారిగా తల పట్టుకున్నాయి. వీళ్ళే గెలిచారా అంటూ ఇలా చెప్పాయి. బాగుంది తాంబేలు, నిజంగా మీరు తెలివిగా ఆడారు అంటూ అందరూ చప్పట్లు కొట్టారు. తెలివి ఉన్నోడు ఎప్పటికైనా గెలుస్తాడు అని ఇప్పటికైనా అర్థమయ్యింది కదా. Moral of the story: శక్తి మాత్రమే కాదు, తెలివి కూడా గెలుపుని తీసుకొస్తుంది. ఎవరి రూపాన్ని చూసి నవ్వకండి, ప్రతి ఒక్కరిలో ఒక ప్రత్యేకత అంటూ ఉంటుంది. ఈ కథలన్నీ మీకెలా అనిపించాయి? ఈ కథల్లో ఏ కథ మంచిగా అనిపించిందో కామెంట్ చేయండి మరియు లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా ఎన్నో ఉన్నాయి, అవి కూడా చూసేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.